పెళ్లి రోజు నాడే బ్లడ్ చూశాను. ఏందో తెలుసుకునే ముందు please do like and subscribe to my YouTube channel Luckykrishna. అందరికీ ఎలా ఉన్నారు అందరూ? సో బిఫోర్ వీడియోలో చూసినట్లయితే పెళ్లి సిరీస్లో ఎదురు నడవడం కొండకి అది కంప్లీట్ అయింది. నెక్స్ట్ గుళ్ళకి బయలుదేరామన్నమాట. కొండకి ఎదురు నడిచిన వేప చెట్టు దగ్గరే సాయిబాబా గుడి ఉంటుంది. సో అక్కడ టెంకాయ కొట్టేసుకొని ఇంటికి వెళ్ళి లంచ్ చేసేసి సో ఈవినింగ్ వచ్చేసరికి వెంటనే తిన్న వెంటనే బయలుదేరాం. Because time లేదని బిఫోర్ ఆల్రెడీ చెప్పాను. మ్యాటర్ ఏంటంటే నా పెళ్ళప్పుడు అండ్ మా అక్క పెళ్ళప్పుడు చాలా విపరీతమైన ఎండ. నా మ్యారేజ్ ఆగస్ట్లో జరిగింది, బట్ మా అక్క మ్యారేజ్ అయితే మేలో జరిగింది. నా నా పెళ్ళిలో అయితే ఎవ్వరికి ఏం బ్లడ్ రాలేదండి, కాళ్ళు గాలి. మా సైడ్ ఆచారం ఏంటంటే ఫ్యామిలీ మొత్తం ఉట్టి కాళ్ళతో, I mean చెప్పులు వేసుకోకుండా ఎంత టైం అయినా కానీ ఎదురు నడవడానికి చెప్పులు లేకుండా నడవాలి. అండ్ వేప నీళ్ళు చల్లే వాళ్ళు కూడా చెప్పులు లేకుండానే నడవాలి. అప్పటికి మా అక్క పెళ్ళయి అప్పటికి five years five to six years అవ్వొస్తుంది. So అప్పుడు మేలో జరిగింది మా అక్క మ్యారేజ్. విపరీతమైన ఎండలు, సెవెంటీన్ జరిగింది. ఏం చేశారంటే ఒకే ఊరు అవ్వడం వల్ల మేళాలు అండ్ ఫోటోగ్రాఫర్ ఒకరినే అడుకున్నారనమాట. ఇద్దరి మీద కంబైన్డ్ లాగా అనమాట. మా అక్క మ్యారేజ్ అప్పుడు ఇద్దరికి అలా కంబైన్డ్ లా మాట్లాడుకున్నారు. సో అబ్బాయి వాళ్ళు వెళ్ళిన తర్వాత అమ్మాయి వాళ్ళకి వచ్చారు. వాళ్ళు మాకు వచ్చే టయానికి పన్నెండు ఒకటి అయ్యింది మిట్ట మధ్యాహ్నం. అక్కకైతే పర్లేదు, క్లాత్లు పెట్టి ఎలా ఒకలా మేనేజ్ చేసాము, దూది పెట్టి అలా అండ్ సాక్స్లు వేసుకొని. నేను మా డాడీ మా మమ్మీ అయితే చెప్పులు లేకుండా డ్యాన్స్ వేసామైతే. అసలు దగ్గర నుంచి కొండకి ఎదురు నడవడానికి ఆ చెట్టు యూస్ చేస్తామని చెప్పాం కదా, బిఫోర్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది పెళ్లి సిరీస్లోది కొండకి ఎదురు నడిచామనే వీడియో అనమాట. అందులో అది మా ఇంటికాడ నుంచి half an hour to one hour పడుతుంది. సో ఆ వన్ అవర్ నిదానంగా నడవాలి, మధ్యలో ఫోజులు ఇవ్వాలి. మా డాడీకి అయితే లిటరల్లీ రెండు బెజ్జాలు పడి బ్లడ్ వచ్చేసింది. నాకైతే బొబ్బలు కట్టాయి. మా మమ్మీ అయితే కొంచెం ఎలాగోలా మా నీళ్ళలో నడిస్తే ఎట్లా మేనేజ్ చేసుకున్నారు. ఆమెకు కూడా చాలా రెడ్డిష్గా వచ్చాయి, వైట్గా ఉంటుంది కాబట్టి. ఈ యొక్క ఎక్స్పీరియన్స్ మా అక్క మ్యారేజ్ అప్పుడు అది మటుకు నేనైతే మర్చిపోలేను. ఇంటికి వచ్చిన తర్వాత నేను మా నాన్న కొబ్బరి నూనె రాసుకున్నాము ఒకరికొకరు. నా మ్యారేజ్ అప్పుడైతే అలాంటి ఇబ్బంది ఏం రాలేదు, జస్ట్ నార్మల్గా కాలాయి. అండ్ సాయిబాబా గుడి దగ్గర కొంచెం పాలిష్ టైప్ బండ్లు ఉంటాయి, అవి అయితే చాలా కాలినాయి. నేను మా అక్క అయితే ఇబ్బంది పడ్డాం, మా పెద్దక్క. ఫస్ట్ సాయిబాబా గుడికి వెళ్ళాము. నెక్స్ట్ మా అమ్మమ్మ వాళ్ళ కులదైవం అమ్మవారి గుడికి వెళ్ళాము. బ్రహ్మం గారి గుడికి వెళ్ళాము. మా సైడ్ వాళ్ళు బ్రహ్మం గారి గుడికి అయితే చౌదరీస్ వెళ్ళరు, బట్ మా నాన్న నమ్ముతారు కాబట్టి మేము వెళ్ళాము. స్వామి గుడికి అండ్ అంకమ్మ తల్లి గుడికి వెళ్ళాము. గుళ్ళ స్టోరీ అన్నమాట. ఓకే, ఉంటా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.